ఇంకా బిరుది స్థానిక శాసనసభ బిరుది, సారీ, ముఖ్యమంత్రి బిరుది నేను చెప్పక్కర్లేదు. కానీ ఆ బిరుది తీసుకురావడానికి ఆయన ఎంత కష్టపడ్డాడో మనం అది గుర్తుంచుకోవాలి. బిరుదులు ఊరికేనే రాదు. మొదటి ప్రధానమంత్రి గారికి పండిత్ జవహర్లాల్ నెహ్రూ అన్నారంటే ఆ పాండిత్యం ఆయనలో ఉందని ఆ పండిత్ బిరుది తీసుకొచ్చారు. ప్రజలు ఇచ్చిన బిరుది, ఏ ప్రభుత్వం ఇచ్చిన బిరుది కాదు. మన ఉత్తర కోస్తా జిల్లాలే తీసుకుంటే స్వతంత్ర సమరయోధులు గౌతు లచ్చనాని, సర్దార్ గౌతు లచ్చన్న అని పిలిచారు. ప్రజలు ఇచ్చిన బిరుదియే. ఇటు వెళ్తే మీకు మహాత్మా గాంధీ గారు ఒక బొమ్మ కనిపిస్తుంది, విగ్రహం. ఎలా గౌరవిస్తారో పెద్దల్ని నేను చెప్పక్కర్లేదు, కానీ గాంధీ గారికి బ్రాండీ షాప్ చూపించారు. మీ అందరిలో తిరుగుబాటు వచ్చిందని గాంధీ గారిని ఎత్తేయలేదు, కానీ బ్రాండీ షాప్ని ఎత్తేసారు. ఇలాంటి పెద్దలు పరిపాలన చేస్తా ఉంటే సెకండ్ అకాడమిక్ ఇయర్ కూడా వస్తే మా దగ్గర ఎడ్యుకేషన్ విద్యాశాఖ మంత్రి ఉన్నారు. అమ్మో బాబోయ్, ఒక్క సంవత్సరంలోనే మన రాష్ట్రంలో 6,50,000 మంది పిల్లలు బడి లేకుండా, గవర్నమెంట్ స్కూల్స్ లేకుండా, స్థలం లేకుండా, స్థానం లేకుండా చేసిన మహానుభావుడు ఆయన. ఇంకా రెండో సంవత్సరం అకాడమిక్ ఇయర్కి వస్తే ఆ 6,50,000తో పాటు ఇంకో 4 లక్షల పిల్లలకి, అంటే మన భారతదేశంలో ఇంకా 5 సంవత్సరాలు పోతే నిరక్షరాస్యత ఏ రాష్ట్రంలో ఉందంటే తెలుగు రాష్ట్రాల ఆంధ్రప్రదేశ్ ఒకటే అని మనం అందరు గుర్తించకపోతే మన భావి తరాలకి తీరని అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. అయ్యా గురజాడ ఓ మాట అన్నారు, ఈ స్థలం గురజాడ ఏ తిరిగారు కదా, ఉట్టి మాటల గట్టి పెట్టు గట్టి మేలు తల పెట్టబోయే అని. వీరు ఉట్టి మాటలకి పరిమితమై ఏ స్థాయికి రాష్ట్రం తీసిపోయారో, మమ్మల్ని తీసిపోయారో నేను చెప్పక్కర్లేదు. నాగార్జున సాగర్ కట్టడానికి ఎన్ని దశాబ్దాలు పట్టిందో, ఎన్ని ప్రభుత్వాలు మారాయో, ఏ ముఖ్యమంత్రి వచ్చిన ప్రతి ముఖ్యమంత్రి ఆ నాగార్జున సాగర్ని ముందు తీసుకెళ్లారు కానీ వెనక తొయ్యలేదు. అయితే పోలవరం చేస్తున్నప్పుడు ఆ పునాద్రాయి మన గౌరవ ముఖ్యమంత్రి ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు చేసి వర్క్ ప్రారంభించినప్పుడు నేను చెప్పాను, నేను చిన్నప్పటి నుంచి ఉత్తర కోస్తా జిల్లా మనిషిని కనుక చిన్నప్పటి నుంచి వింటా వస్తున్నాం పోలవరం వస్తుందని, మనకి గోదావరి నీళ్ళు ప్రాంతానికి వస్తాయని, మన ప్రజలు బాగుపడ్డానికి అవకాశం ఉంటుందని. ఆ మీటింగ్లో ఒకటే అన్నాను, ఆనాడు నల్ల వెంట్రుకలు, ఇప్పుడు తెల్ల వెంట్రుకలు. అయితే ఆశ ఉంది, మా జీవిత కాలంలో అయినా పోలవరంని చూస్తామని ఆశ ఉంది. అయితే ఆనాడు ఆశ నిరాశ అయిపోయింది. సైకోగాడిని తెచ్చారు, పార్లమెంట్లో ఇచ్చిన ఆ సమాధానం ఉంటే చూస్తే మనకే అర్థమవుతుంది. పదవుల్ని పట్టుకో వేలాడుకోవడం ఏంటి అని నేను అంటా ఉన్నాను. మేము కూడా యూనియన్ మంత్రి చేశాం, పార్టీ పరంగా చేశాం, తెలుగుదేశం పార్టీ కోసం చేశాం. 18 అంశాల యాక్ట్లో ఉంటే దాంట్లో 11 అంశాలు విద్యా సంస్థలు ఉంటే దీనికోసం ప్రయత్నించాం. భూములన్నీ చోట్ల ఐడెంటిఫై చేసి ఇన్స్పెక్షన్స్ చేసి కాంపౌండ్ వాల్స్ చంద్రబాబు గారు కట్టి కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పారు. ఇది స్టార్ట్ కావాలి అని మేము ప్రయత్నిస్తూ ఉంటే మాకు ఇది స్టార్ట్ కాదని ఆ న్యూస్ వచ్చేసరికి చాలా నిరాశ చెందింది. ఇంకా స్టార్ట్ కాదని మేము రాజీనామా చేసి కూడా వచ్చేసాము. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని మేము మిమ్మల్ని అన్నగా నేర్పించారు. పౌరుషాన్ని పెంచమన్నాడు, మూర్ఖత్వాన్ని కాదు. పౌరుషం ఎప్పుడో వాల్యూ స్ట్రక్చర్తో ఉంటుంది. మూర్ఖత్వమా తల ఉండదు, తోకుండదు, సైకో అలాగే ఉంటుంది. ఎవరు చెప్పక్కర్లేదు. పౌరుషాన్ని పెంచమన్నారు, రాజీనామా చేసి వచ్చాం. అయితే ఇప్పుడు మంత్రులా, మాకు మంత్రివర్గం ఉంటే చాలు, మాకు అధికారం ఉంటే చాలు, జనం ఏమైనా పర్వాలేదు అని స్థానిక సంస్థల నుంచి అర్బన్, రూరల్ అన్నీ మొత్తం లూటీ లూటీ లూటీ, ఒకటే కార్యక్రమం లూటీ. ఇలాగా మన రాష్ట్రానికి ఇంకా ముందు తీసుకువెళ్తే ఎంత మంచి మాటలు వచ్చినా చంద్రబాబు రాగలుగుతారు, పవన్ కళ్యాణ్ రాగలుగుతారు, ఇంకొకరు రాగలుగుతారు. అది ముఖ్యమైన విషయం కాదు. కానీ ఇదే ట్రెండ్ నడిస్తే చంద్రబాబుకి ఏమవ్వదు, ఆయనకి గౌరవం ఉంది. పని చేసిన పని ఆయన్ని గౌరవం తెచ్చిపెట్టింది, ఆయన చేస్తున్న పని ఆయనకి గౌరవం తెచ్చిపెడుతుంది. ఈడు ఏం చేసినా ఆ గౌరవమే. అయ్యా నేను మెడ వంచి తెస్తానన్నాడే, ఎవరు మెడ వంచారో ఎక్కడ పడేశారో మనం అందరు చూస్తూనే వచ్చాం. ఏం సాధించాము ఈ 5 సంవత్సరాలంటే? ప్రతి శుక్రవారం ఒక దొంగ వెళ్ళి సంతకం పెట్టవలసి వచ్చేది. ఆ దొంగ గారికి సంతకం బెడద పోయింది. ఇదే కదూ మనం సాధించామని మనం అందరు అర్థం చేసుకోవాలి. అయ్యా మన పిల్లల భవిష్యత్ ఆ సంతకాలు లేకుండా ఉంచడానికి మనం నాశనం చేద్దామా, లేకపోతే మనం ఎదురు చేద్దామా? అది మన ప్రవర్తన, మన ఇష్టం. అది మనం గుర్తుంచుకోవాలని పెద్దలందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. మాకైతే సంతోషంగా ఉంది, లోకేష్ బాబు వచ్చారు, ఇవాళ నడుస్తా ఉన్నారు. నడడం దొంగ నడడం కాదు, అది కూడా చూస్తాం. శుభ్రంగా నడిచి నలుగురిని కలిసి సంబోధించి వారి సమస్యలు తెలుసుకోవడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు. ఆయనకి ఆ సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు సలహాలు చాలా వస్తాయి. ఆ సలహాలన్నీ విని విశ్లేషించి దానికి మాడిఫై చేయవలసింది మాడిఫై చేసి, ఉంచుకోవాల్సింది ఉంచుకొని, మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ మొదట స్థానంలో పాజిటివ్గా తీసుకెళ్ళడానికి ఆయన రాజకీయ జీవితం మనందరికీ పనికి రావాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ, నాకు సంతోషం ఇవాళ మీ అందరితో కలిసి మాట్లాడడానికి ఆయన రావడం, మీరు కూడా స్పందించి ఇక్కడ రావడం. మంచి ఎండా టైం ఇది, ఆ టైంలో ఈ షామియానా నిండేటట్లా చేశారు. నాకు ఎవరు కనిపించటం లేదు, ఎత్తేసి అక్కడ గెంతేసి పారిపోవలసిన మనుషులు మాకు కనిపించటం లేదని విషయము మీకు నేను మనవి చేస్తూ, అది ఒకటే సైకో గారికి వర్తిస్తుందని నేను మనవి చేస్తూ, మాకు ఆనందం ఏంటంటే ఇది మొదటిసారి మా విజయనగరంలో పోలీస్ వాళ్ళు, అంటే అందరినీ తిట్టక్కర్లేదు, వారు పర్మిషన్ ఇచ్చారు, రాతపూర్వకంగా ఇచ్చారు. ఇంతవరకు మనకు పర్మిషన్లు ఇచ్చేవారు కాదు. అయితే అందరు చెడ్డవాళ్ళని నేను అన్ను. అక్కడ నన్ను అరెస్ట్ చేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తే మన దగ్గర ఒక మహిళా ఎస్పీ గారు ఉండేవారు. అయ్యా ఒక్క ఛార్జ్ ఇవ్వండి, నేను అరెస్ట్ చేస్తాను అన్నారు. ఛార్జ్ ఇవ్వలేదు కదా, దాన్ని ట్రాన్స్ఫర్ చేసి పారేశారు. సైకో ప్రభుత్వంలో ఇంకా ఏదైనా వస్తుందా? ఇలాంటి చర్యలే వస్తాయని విషయము మీకు మనవి చేస్తూ మనం ముందు వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉండవలసిన స్థానంలో మళ్ళీ వచ్చేటట్లా మనం అందరు కష్టపడి చేద్దామని మీకు అందరికీ మనవి చేస్తూ, అందరికీ నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జన్మభూమి, జై హింద్.